బాసర శ్రీ సరస్వతి అమ్మవారి ఆలయంలో నిర్వహించే విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగనున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు అధికారులు. రేపటి నుంచి తొమ్మిది రోజుల పాటు అమ్మవారు తొమ్మిది రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం రోజున అక్షర స్వీకారం చేపించే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామంటున్న బాసర ఆలయ ఈవో విజయరామారావు వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తల్లి సరస్వతి దేవి కొలువు కొలువై ఉన్నటువంటి శ్రీ బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో రేపటి నుంచి విజయదశమి శరన్నవరాత్రి ఉత్సవాలు అయితే జరగనున్నాయి. ఇప్పటికే ఆలయానికి సంబంధించి పూర్తిగా ముస్తాబు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. మనకు అందుబాటులో ఆలయ ఈవో విజయరామారావు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రేపటి నుంచి ఇటు శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. భక్తులు వచ్చే భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తారు మీరు?
శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం బాసరనందు రేపటి నుండి మూడవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. వాటి కోసం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే మాకు ముఖ్యంగా ఈ మూడవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు వరకు అంటే అధిక సంఖ్యలో భక్తులు ఎక్కువ రారు. అంటే కేవలం అంటే శరన్నవరాత్రుల సందర్భంగా కార్యక్రమాలకు మాత్రమే కొంతమంది అంటే ఐదు వేల నుండి పదివేల మంది వరకే వస్తారు డైలీ. అది కాకుండా మాకు మూలా నక్షత్రము ప్రత్యేకంగా తొమ్మిదవ తేదీ ఉంటుంది. ఆ తొమ్మిదవ తేదీ రోజు ఉదయం తెల్లవారుజామున రెండు గంటలకే అక్షరాభ్యాసాలు ప్రారంభమవుతాయి. మాకు అక్షరాభ్యాసాలకు వచ్చే భక్తుల కోసం మేము ఇప్పటికే క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్లో గతంలో కొంచెం ఇబ్బంది జరిగింది. ఆ ఉద్దేశంతో ఆ క్యూ లైన్లు కూడా పెద్దగా వెడల్పుగా చేసి అందులో బెంచ్లు వేయడానికి కూడా మేము ప్రిపేర్ చేస్తున్నాం. వేరే స్కూల్ వాళ్ళని అడిగాం, వాళ్ళు ఇస్తా అన్నారు. మనకు వాటిని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా మాకు ఆ క్యూ లైన్ల పక్కకే టాయిలెట్స్, టెంపరీ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కాకుండా బయో టాయిలెట్ బస్సులను కూడా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. అందులో మనకు నిజామాబాద్ నుండి తర్వాత ఆదిలాబాద్ నుండి ఎమ్మెల్యే గారు ఫోన్ చేయించి తెప్పించారు. ఆ బస్సులు కూడా మనకు రేపటి నుంచే ఆ బస్సు కూడా అవైలబుల్గా ఉంటుంది. అంటే టాయిలెట్స్ ఉన్న ప్రాంతం నుంటే నూట యాభై రూపాయల అక్షరాభ్యాసాన్ని కూడా క్యూ లైన్ కూడా మార్చి ఆ ఆ దిశగా ఏర్పాటు చేయడం జరుగుతుందండి.
దాదాపు గత ఏదైతే ఉత్సవాల్లో కూడా టికెట్ల విషయంలో కొంత గోల్మాల్ జరిగింది అనేసి ఆరోపణలు ఉన్నాయి. ఈసారి టికెట్ల విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు మీరు?
అంటే మేము టికెట్లలో ఏం చేస్తున్నామంటే బ్యాంకు వాళ్ళకి ఇస్తామండి. బ్యాంకు వాళ్ళ దగ్గర అటువంటి అవి జరగవు. వాళ్ళు బ్యాంకు వాళ్ళే కూర్చుంటారు, వాళ్ళే టికెట్లు ఇచ్చేస్తారు. అది అక్కడ ఏమన్నా మిస్ అయ్యి మళ్ళీ లోపలికి వచ్చాక కూడా ఉండడానికి కోసం ఈ అక్షరాభ్యాస మంటపాలు, మూడు అక్షరాభ్యాస మంటపాలు ఉన్నాయి లోపల. అక్కడ మళ్ళీ మనం డిప్యుటేషన్ స్టాఫ్ను కూడా తీసుకుంటాం. అంటే ఈ టెంపుల్కి సంబంధించిన వాళ్ళు కాకుండా వేరే టెంపుల్కి సంబంధించిన వారు కూడా ఒక పదిహేను మందిని మేము డిప్యుటేషన్ తీసుకుంటున్నాం. వాళ్ళు కూడా లోపల ఉంచి వాళ్ళ ద్వారా కూడా టికెట్లు ఇష్యూ చేస్తాం. టికెట్ రీసైక్లింగ్ అనేది లేదండి, అటువంటిది ఏం జరిగే ఆస్కారాలు కూడా లేవు.
రేపటి నుంచి ప్రారంభంగా ఉన్న శరన్నవరాత్రులకు సంబంధించి మొదటి రోజున ఎటువంటి పూజ జరగబోతుంది? తొమ్మిది రోజులు ఏ అవతారాల్లో అమ్మవారు ఇటు భక్తులకు కనువిందు చేయనున్నాయి?
స్వస్తి శ్రీ ఆశ్వజ క్రోధీనామ సంవత్సర ఆశ్వజ శుద్ధ పాడ్యమి మొదలు దశమి వరకు, విజయదశమి వరకు బాసర జ్ఞాన సరస్వతి దేవాలయంలో శరన్నవరాత్రి ఉత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతాయి. అందులో భాగంగానే మొదటి రోజున అంటే ఆశ్వజ శుద్ధ పాడ్యమి ప్రతిపద రోజున అమ్మవారికి మహా అభిషేకంతో విశేషమైనటువంటి ద్రవ్యాలతో ఈ అభిషేకాన్ని నిర్వహించి ఉత్సవాన్ని ప్రారంభం చేస్తాము. అదేవిధంగా అదే రోజున మొదటి రోజున గణపతి పూజ, మహాసంకల్పం, గణపతి పూజ, పుణ్యహవాచనం, అంకురార్పణ, కలశస్థాపన చేసి ఈ ఉత్సవాన్ని ప్రారంభం చేసి ప్రతినిత్యం అమ్మవారు వివిధ రూపాల్లో అంటే నవదుర్గల రూపంలో ప్రథమం శైలపుత్రీచ, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనితి చ, సప్తమం కాలరాత్రితి, మహాగౌరీతి చాష్టమం, నవమం సిద్ధిదాత్రి చ నవదుర్గా ప్రకీర్తితాః అనే శాస్త్రోక్త ప్రమాణంతో ప్రతినిత్యము ఆలయ ప్రాంగంలో ఒక మండపంలో వేయించేసినటువంటి అందులో ఈ నవదుర్గల్లో భక్తులకు అమ్మవారు దర్శనమిస్తారు. ఈ రూపాల్లో భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. అదేవిధంగా ఈ శరన్నవరాత్రోత్సవంలో ముఖ్యంగా ప్రతినిత్యం అమ్మవారికి విశేషమైనటువంటి మహాపూజ నిర్వహిస్తారు. అరవై నాలుగు ఉపచారంతో కూడుకున్నటువంటి విశేష పూజ ఉదయం మరియు సాయంత్రం నిర్వహిస్తారు. వేద పఠనము, గాయత్రి జపాలు, మూలమంత్ర అనుష్ఠానము, తర్వాత అక్షరాభ్యాసాలు, చండీ హోమ కార్యక్రమాలు ఈ విధంగా ప్రతినిత్యం నిర్వహించ నిర్వహణ జరుగుతుంది. అదేవిధంగా స విజయదశమి రోజున మూలా నక్షత్రం రోజున అమ్మవారికి విశేషమైనటువంటి మూలా నక్షత్ర సరస్వతి పూజతో పాటు చిన్నారులకు అక్షరాభ్యాసాలు మిగతా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ మూలా నక్షత్రం సందర్భంగా కానీ ఈ తొమ్మిది రోజుల్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి సనాతనమైనటువంటి సాంప్రదాయబద్ధంగా పలక మీద అక్షరాభ్యాసాలు రాయించి అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పి, అదేవిధంగా ఇక్కడ అక్షర అక్షర జ్ఞానం అంటే అక్షరాభ్యాసం చేయించేటటువంటి అక్షర క్రతువే ఇక్కడ ప్రధానమైనటువంటిది. మిగతా మిగతా ఏమి ఇక్కడ లేవు కాబట్టి భక్తులందరూ మాకు మా సహకరించి మా యొక్క విన్నప మా యొక్క మాటలను తీ- తీసుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలని చెప్పి మేము కోరుచున్నాము.
ఇటు చూడొచ్చు, ఇటు అధికారులు కానీ ఆలయ అర్చకులు కానీ మనకు చెప్తున్నది ఒకటే, దేవి నవరాత్రులకు సంబంధించి ఇటు ఆలయంలో పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా ఏర్పాటు చేశాం. ప్రతి ఏడు కూడా లక్షల్లో భక్తులు వస్తున్నప్పుడు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండానైతే భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేశామని చెప్తున్నారు. కేవలం అమ్మవారి నక్షత్రం మూల నక్షత్రం రోజునే కాకుండా మిగతా తొమ్మిది రోజులు కూడా అమ్మవారి అండదండలు కూడా చిన్నార పైన ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మిగతా రోజుల్లో కూడా వచ్చి కూడా ఇటు పిల్లలకు అక్షర స్వీకార మహోత్సవాలు చేసుకోవచ్చు అని ఆలయ అర్చకులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో శ్రీనివాస్, inews, Basara Saraswati ఆలయం వద్ద నుండి.